సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో సిఎస్ఆర్ క్యాంప్ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులను తప్పుదోవ పట్టించేందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిన్నటి రోజు సోషల్ మీడియాలో మాట్లాడుతూ తల తోకలేని విషయాలు చెప్పుతూ ఇంతవరకు రైతులకు సంబంధించిన జిలుగు, జనుము, గడ్డి విత్తనాలు ఇవ్వడం లేదని తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి నాయకులారా, ఒక్కసారి మీ ప్రశ్నించే గొంతుక దుబ్బాక శాసనసభ్యులు గారిని తీసుకువెళ్ళి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫర్టిలైజర్స్ మరియు ఆగ్రో సెంటర్లో వ్యవసాయ అధికారులతోని విచారణ చేయించుకోండి. ఇప్పటికీ ఒక మండలానికి 15,000 ఎకరాలకు అందించడం జరిగింది.
బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిన్నటి రోజు వ్యవసాయ శాఖ జిల్లా అధికారికి వినతి పత్రం ఇస్తూ మరొక మారు రైతులను తప్పుదోవ పట్టించే విధంగా వారు దుశ్చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. వారికి ఈ వ్యవసాయం మీద అవగాహన ఉందో లేదో ఒకపారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. గతంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ జనుము కానీ జిలుగు కానీ ప్రతి ఏటా వర్షాకాల పంటల్లో సరైన సమయానికి అందించిన పాపాన పోలేదు. ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 5 మాసాల్లోనే 4 నెలలు ఎలక్షన్ కోడ్ కిందనే వెళ్ళిపోయింది. దానికి వీరేదో ఇప్పటికి కూడా మనకు వర్షాకాలం అనేది జూన్ మొదటి వారం నుంచి మొదలవుతుంది. కనీసం రోని ఎప్పుడు వస్తుందో కూడా తెలియకుండా వర్షాలు పడకముందుకే జిలుగు లేదు, గడ్డి విత్తనాలు లేవని చెప్పేసి రైతులను తప్పుదోవ పట్టించే ఆలోచనలు ఉన్నారు. ఇప్పటికే ప్రజలు మీపై మీరు ఎలాంటి వారో పూర్తి స్థాయిలో రైతులకు అందరికీ తెలిసిపోయింది. ఇప్పటికి కూడా మండలాలలో ప్రతి మండలానికి 12,000 నుంచి 15,000 ఎకరాలకు ఆగ్రోస్ ద్వారా మనం ఈ గడ్డి విత్తనాలు పంపిణీ చేయడం జరిగింది. రైతులు కూడా అధైర్యపడద్దు. ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల, అధికారులంతా ఎలక్షన్లో ఉండడం వల్ల కొంచెం ఆలస్యమైంది. ఈ 2-3 రోజులలో ప్రతి ఒక్క ఆగ్రోసుల్లో, ఫర్టిలైజర్లలో ఈ యొక్క గడ్డి విత్తనాలు అందుబాటులో ఉంటాయని చెప్పేసి అగ్రికల్చర్ సంబంధించిన అధికారులు ఇప్పటికే రైతులకు అవగాహన చేస్తూ ఉన్నారు. రైతులు కూడా సమన్వయంతో వారు అక్కడికి వెళ్ళి తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇంకో విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈరోజు రైతులున్ననే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ విధానాలలో కానీ, 6 గ్యారంటీల విషయాల్లో కానీ ప్రజలను తప్పుదో పట్టిస్తూ ఉన్నారు. నిన్నటికి నిన్న న్యూస్ ఛానల్లో మనం చూస్తూ ఉన్నాం, రోడ్ల మీద ధర్నాలు చేస్తూ ఉంటే పబ్లిక్ వాళ్ళని తిడుతూ ఉన్నారు. గతంలో దళితులకు